కర్కాటక రాశి వారి చక్రం తిప్పడానికి సిద్ధంగా ఉండండి. అతిపెద్ద లాటరీ తగలబోతోంది. మే నెల నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో ఒక స్త్రీ మిమ్మల్ని రాజులాగా మార్చబోతోంది. కర్కాటక రాశి వారు జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితంలో ఒక స్త్రీ వీరి జీవితంలో ఎటువంటి పాత్ర పోషించబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో ప్రారంభంలో పనిలో విజయం దక్కుతుంది. ఉద్యోగంలో పురోగతి ఉంటుంది. నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. కుటుంబ సౌఖ్యం కలదు. ఆదాయం కూడా మీకు పూర్తిగా పెరుగుతుంది. దుర్గా ధ్యానం వలన మేలు జరుగుతుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఇది అత్యంత శుభప్రదమైన సమయంగా చెప్పాలి. మంచి ఫలితాలు సాధిస్తారు. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఉద్యోగంలో ఉన్నత స్థానం మీకు లభిస్తుంది. సహోద్యోగుల సహకారం ఉంటుంది. నిలిచిపోయిన పనులను పూర్తి చేస్తారు. ఆర్థికంగా చాలా బాగుంటుంది. పెట్టుబడుల ద్వారా లాభాలు కూడా వస్తాయి. ఆస్తులు పెరుగుతాయి. వ్యాపారంలో విజయం మీకే దక్కుతుంది. ఒక శుభవార్త మీ యొక్క శక్తిని పెంచుతుంది. శ్రీ మహాలక్ష్మి ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ముఖ్యంగా మే నెల ఈ రాశి వారికి చాలా అదృష్టకరమైనటువంటి సమయంగా చెప్పాలి. నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో ఒక స్త్రీ కారణంగా మీరు రాజులాగా మారబోతున్నారు. ఆ స్త్రీ ఏ రూపంలోనైనా సరే మీ జీవితంలో ప్రవేశించపోవచ్చు.
ఒక తల్లిగా అయినా సరే, ఒక సోదరిగా అయినా సరే, మీ యొక్క ధర్మపత్నిగానైనా సరే ఆ తల్లి ప్రవేశం మీ జీవితంలో పూర్తిగా జరగబోతోంది. మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి ఆ అదృష్టాన్ని మీరు ఈ సమయంలో మీరు చూడబోతున్నారని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. విద్యార్థులకు మధ్యస్థం నుండి శుభ ఫలితాలు ఉంటాయి. వ్యాపారస్తులకు ఖర్చులు అధికంగా ఉండవచ్చు, కానీ ఉద్యోగ ప్రయత్నాలు మాత్రం అనుకూలిస్తాయి. విద్యా సంస్థలకు మధ్యస్థం నుండి శుభ ఫలితాలు అయితే కలుగుతాయి, కానీ శ్రమ పడడం కూడా చాలా అవసరం. ఖర్చులు అధికంగా ఉండవచ్చు కాబట్టి కొంచెం జాగ్రత్తగా మీరు హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలించవచ్చు. అనుకూలమైన సమయం కనబడుతోంది. గురుడు పన్నెండవ స్థానంలో ఉండడం చేత కొంత ఆరోగ్య సమస్యలు కూడా కలగవచ్చు. ఈ రాశి వారికి సుదీర్ఘ ప్రయాణాలు చేయకపోవడమే మేలు. సురక్షితమైన ఆర్థిక పరిస్థితి కూడా కలగవచ్చు. ముఖ్యంగా ఈ ఏడాది మొదటి భాగంలో ఈ రాశి వారికి శని దోషం నుండి విముక్తి లభిస్తుంది. మీరు శత్రువుల నుండి విజయం సాధిస్తారు. శుభకార్యాల మూలంగా ధన వ్యయం కూడా అధికంగా ఉండే అవకాశాలు అయితే మీ జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాదు ఈ రాశి వారికి, కర్కాటక రాశి వారికి ముఖ్యంగా శని దోషం నుండి విముక్తి అయితే ఈ సమయంలో కలుగుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ ఏడాది అనేక రంగాల్లో చాలా సానుకూలమైన ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. శనిదేవునితో పాటుగా గురుగ్రహాల యొక్క ప్రత్యేకమైన ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి. అంతేకాదు రాహుకేతుల ప్రభావంతో ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగుపడే అవకాశం కనిపిస్తుంది. మీరు శారీరక మానసిక ఒత్తిడి నుండి కూడా పూర్తిగా ఉపశమనం పొందుతారు. ఏడాది ప్రారంభంలో కుజుడు ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. మరొక వైపు శనిదేవుడు కుంభం నుండి మీనంలోకి వెళ్ళడం వలన ఈ రాశి వారికి శని దోషం నుండి పూర్తి విముక్తి కూడా కలుగుతుంది. ఈ సందర్భంగా ఈ నూతన సంవత్సరం కర్కాటక రాశి వారికి ఆర్థిక, విద్య, ఆరోగ్య, కెరియర్ పరంగా ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో ఆసక్తికరమైన విషయాలు అయితే మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారి కెరియర్ పరంగా మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. ఈ రాశి నుండి శనిదేవుడు ఎనిమిదో స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఇదే సమయంలో మీకు కొన్ని సమస్యలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. అయితే మార్చి తర్వాత శనిదేవుడు మీనంలోకి సంచారం చేయడంతో ఈ రాశి వారు శని సాడేసతి నుండి కూడా పూర్తి ఉపశమనం పొందుతారు. ఇదిలా ఉండగా ఈ సమయంలో మీరు కష్టానికి తగిన ఫలితాలను కూడా పొందవచ్చు. కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్తలు వినిపిస్తాయి. గురుడి ప్రభావంతో ఉద్యోగులు ప్రమోషన్ పొందే అవకాశం కనిపిస్తోంది. గతంలో ఉండే సమస్యల నుండి మీరు పూర్తి ఉపశమనం కూడా ఈ సమయంలో పొందబోతూ ఉన్నారు. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి శనిదేవుడు తొమ్మిదవ స్థానం నుండి సంచారం చేసే సమయంలో ఈ రాశి వారికి శనికంటక ప్రభావం తొలగిపోతుంది. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనిలో కూడా భారీ ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశం కనిపిస్తోంది. అంతేకాదు ఈ కాలంలో మీకు రావాల్సిన బకాయిలన్నీ కూడా తిరిగి పొందవచ్చు. దీంతో పాటుగా గురుగ్రహ ప్రత్యేకమైన అనుగ్రహం కారణంగా మీ ఆదాయం కూడా పెరిగే అవకాశం కనిపిస్తోంది. అయితే కుజుడి ప్రభావంలో మీ ఖర్చులు పెరిగే అవకాశాలు అయితే అధికంగానే ఉంటాయి. మీ ప్రేమ జీవితం ఈ రాశి వారికి ప్రేమ జీవితంలో ఈ ఏడాది చాలా అనుకూలమైనటువంటి సంవత్సరంగా చెప్పాలి. ఈ కాలంలో మీకు కొన్ని వివాహ ప్రతిపాదనలు కూడా రావచ్చు. కర్కాటక రాశి వారి ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ సమయంలో మీరు చాలా సహనంతో ఉండాలి. అప్పుడే మీరు సంబంధాలను బలోపేతం చేసుకునే అవకాశాలు కూడా మీ జీవితంలో కనిపిస్తాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి మే తర్వాత గురుడు పన్నెండవ స్థానం నుండి రవాణా చేయడం కారణంగా అద్భుతమైన ప్రయోజనాలు అయితే పొందుతారు. వ్యాపార పరంగా కూడా కర్కాటక రాశి వారి కొత్త ఏడాది అనేక రంగాల్లో శుభ ఫలితాలు పొందుతారు. మీరు కొందరు వ్యక్తుల సహాయంతో పెద్ద ఆర్డర్ లేదా పెద్ద ప్రాజెక్టులను కూడా పొందవచ్చు. దీంతో పాటుగా మీరు కొత్త వ్యాపారం ప్రారంభించడం వలన మంచి ఫలితాలు పొందే అవకాశం కూడా ఉంటుందండి. గురుడు పన్నెండవ స్థానం నుండి రవాణా చేయడం వలన ఈ రాశి వారికి కొత్త అవకాశాలు కూడా లభిస్తాయి. ఏడాది చివరిలో మీకు పెట్టిన పెట్టుబడులకు చాలా మంచి లాభాలు, ప్రయోజనాలు పొందుతారు. శనిదేవుని ఆశీస్సులతో మీ వ్యాపారం కూడా చాలా మెరుగ్గా ఉంటుంది. మీ కష్టానికి తగిన ఫలితాలు అయితే ఈ సమయంలో పొందబోతున్నారని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి ఈ ఏడాది ఆరోగ్యం పట్ల కూడా కొంచెం శ్రద్ధ వహించాలి. ఈ రాశి నుండి శనిదేవుడు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని సమస్యలు అయితే ఏర్పడతాయి. ముఖ్యంగా మొదటి ఆరు నెలలు ఒత్తిడి, అలసట తదితర సమస్యలు అధికంగా ఉంటాయి. గురుడు మే మాసం తర్వాత పన్నెండవ స్థానంలోకి ప్రవేశించిన వెంటనే మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ సమయంలో ఒత్తిడి తగ్గించుకునే ప్రయత్నాలు చేయాలి. చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.